ఆధునిక శకం ఏడు వందల పదకొండు నుండి పద్నాలుగు వందల తొంభై రెండు వరకు, అంటే ఏడు వందల సంవత్సరాలు పైగా స్పెయిన్లో అరబ్బుల రాజ్యం ఉండేదని, ముస్లింల రాజ్యం నడిచేదని మీకు తెలిసే ఉంటుంది. ఉమయ్యాద్ క్యాలిఫేట్ కాలంలో అంటే పదవ శతాబ్దంలో అది ఉచ్చదశకు చేరుకుంది కూడా. విషయం ఏమిటంటే డానియల్ డఫో పుస్తకానికంటే ఏడు వందల సంవత్సరాల పూర్వమే అరబ్ స్పానిష్ తత్వవేత్త శాస్త్రజ్ఞుడు ఇబిన్ తుఫేల్ అండలూసియాలో ఒక నవల రాశాడు. ప్రపంచంలోని మొట్టమొదటి తాత్విక నవల అది. ఈ నవల పేరు హై బిన్ ఇఖ్దాన్. లాటిన్ భాషలో ఫిలోసోఫర్స్ ఆటోడిడాక్టర్స్గా పేరొందిన నవల ఇది. ప్రపంచ సాహిత్యంలోనే ఒక కొత్త ఒరవడి సృష్టించిన ఈ పుస్తకం హేతుబద్ధమైన ఆలోచన విధానం ఎలా అలవడుతుందో చూపించి ఇస్లామిక్ తత్వశాస్త్రం పైన, ఆధునిక పాశ్చాత్య తత్వశాస్త్రం పైన ఎంతో ప్రభావం చూపింది. యూరోప్లో జరిగిన పునర్వికాసం, విజ్ఞాన శాస్త్ర విప్లవం వీటన్నిటికీ కూడా ఈ నవల నాంది పలికింది అని విశ్లేషకులు భావిస్తారు. ఆశ్చర్యంగా ఉంది కదూ, అరబ్ ముస్లిం సంస్కృతులలో హేతువాద భావాలు ఇంత శక్తివంతంగా ఒకప్పుడు ఉండేవంటే. అంతేకాదు, సూఫీ ప్రభావంతో ఉన్న ఈ అద్భుత మేధస్సు తన ఏకైక ఒకే పుస్తకంలో రాబిన్సన్ క్రూసో కథనే కాదు, Thomas Hobbes, John Locke, Isaac Newton, Immanuel కాంట్లు కొన్ని వందల సంవత్సరాల తరువాత వెలువరించిన భావాల బీజాలన్నీ తన పుస్తకంలో అప్పుడే నాటాడు. ఇక సరే, భారతదేశం వద్ద పుట్టిన హైబిన్ యఖ్దాన్ కథ ఇప్పుడు చూద్దాం.
యూదుల ప్రవక్త పసిగుడ్డు మోషేను కాపాడ్డానికి తల్లి నీళ్లలో బుట్టలో పెట్టి వదిలేసినట్లు, కుంతీదేవి తన పరువును కాపాడుకోవడానికి కర్ణుడిని నీళ్లలో వదిలేసినట్లు, హిందూ మహాసముద్రంలో ఒక ద్వీపంలో ఒక రాకుమారి తన కుటుంబానికి తెలియకుండా కన్న తన బిడ్డను పరువు కాపాడుకోవడానికి బుట్టలో పెట్టి నీళ్లలో వదిలేస్తుంది. అలా నీళ్లలో కొట్టుకు వెళ్తున్న ఆ బుట్ట ఒక నిర్మానుష్యమైన ద్వీపానికి చేరుకుంటుంది. అక్కడ ఆ బిడ్డను ఒక జింక ఆదుకుని సాకుతుంది. అలా ఏడేళ్లపాటు జరిగిన తరువాత పాపం హైను పెంచిన జింక తల్లి చనిపోతుంది. అప్పుడు హై ఆ జింక శరీరాన్ని డిజెక్ట్ చేసి పరిశీలించి ఆమె చావుకు కారణం కనుక్కోవాలనే ప్రయత్నం కూడా చేస్తాడు. శరీరంలోని వేడి తగ్గిపోవడంతో చావు సంభవిస్తుందని ఒక నిర్ణయానికొస్తాడు. అదే కాకుండా తన చుట్టూ ఉన్న అన్ని విషయాల గురించి ఆలోచించి ఒక శాస్త్రీయ హేతుబద్ధమైన ఆలోచన విధానాన్ని అవలంబిస్తాడు హై.
అలా మతమంటే ఆచారమంటే ఎరుగని హై తన మేధస్సుతోనే తన సొంత ఆలోచనతోనే అన్నీ అర్థం చేసుకుంటాడు. దేవుని ఉనికిని మాత్రం ఆలోచనతో గుర్తిస్తాడు ఈ యువకుడు. కొంతకాలానికి రాబిన్సన్ క్రూసోకు నల్లజాతి మనిషి మ్యాన్ ఫ్రైడే ఎదురైనట్లుగానే హైకు తన ద్వీపానికి ఆశ్రయం కోసం వచ్చిన యాప్సిల్ అనే వ్యక్తి కలుస్తాడు. యాప్సిల్ ద్వారా నాగరికత గురించి తెలుసుకుంటాడు హై. అప్పుడు ప్రజాబాహుల్యానికి మతం ఎంత అవసరమో అర్థమవుతుంది ఈ అసాధారణ యువతత్వవేత్తకు. కాని సత్యాన్ని చేరుకోవాలంటే హేతుబద్ధంగా ఆలోచించేవారు చిత్రాలను, శిల్పాలను, మతాలను త్యజించి ముందుకు వెళ్లాలని అనుకుంటాడు హై.
జంతువుల పెంపకంలో పెరిగిన పిల్లల గురించి కథలు కోకొల్లలు. విశ్వామిత్రుడి తపస్సు భంగం చేసినప్పుడు దేవకన్య మేనకకు విశ్వామిత్రుడికి ఒక బిడ్డ పుడుతుంది. ఆ బిడ్డ నాకు వద్దు నాకు వద్దు అని ఆ ఇద్దరు దుర్మార్గులు పసిగుడ్డును అడవిలో వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు బిడ్డను శాకుంత పక్షులు కాపాడటం చూసి కణ్వ మహర్షి ఆ పాపకు శకుంతల అని పేరు పెట్టాడు. ఆ శకుంతలకు దుష్యంతరాజుకు పుట్టిన బిడ్డనే మన దేశానికి పేరిచ్చిన భరతుడు. రోమ్ నగరాన్ని స్థాపించింది తోడేళ్లు పెంచి పోషించిన కవలలు రోములస్, రీమస్ అని నానుడి. ఈ కథ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. శ్రీకృష్ణుడి కథలో కంసుడిలాగా, హెరోడ్ రాజు కథలో తన రాజ్యంలో అప్పుడే పుట్టిన మగపిల్లలందరినీ చంపివేయమని ఆజ్ఞ ఇచ్చినట్లుగా ఇక్కడ కూడా పిల్లలను చంపివేయమని రాజుగారు ఆజ్ఞ ఇస్తే ఆజ్ఞను పాటించకుండా పని మనిషి ఆ పసిపాపలను ఒక బుట్టలో పెట్టి టైబర్ నదిలో వదిలేస్తుంది. వారిని తోడేలు సాకుతూ ఉంటే ఒక గొర్రెల కాపరి అది చూసి వారి పోషణ బాధ్యతను తను తీసుకుంటాడు. వింతగా ఉన్నాయి కథలు, కానీ ఒకటి మటుకు నిజం. ఈ పురాణాల్లో చెప్పిన కథలలో పనులు ఈరోజు ఎవరు చేసినా జైలు మటుకు తథ్యం. ఇవే కాక ఇంకా ఆఫ్రికాలో నిప్పుకోళ్లు పెంచిన పిల్లలు, యూరోప్లో గొర్రెల మందలు పెంచిన పిల్లలు, స్లోవాకియాలో ఎలుగుబంట్లు పెంచిన పిల్లలు, ఇలా ఎన్నెన్నో కథలు. ఇంకా రడ్యర్డ్ కిప్లింగ్ రాసిన జంగిల్ బుక్ పుస్తకంలో మౌలీని కూడా జంతువులే కదా పెంచింది.